Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన నిన్న వచ్చిన సంపుల వీడియోలు అండ్ బోర్ వీడియోలు చూసిన మస్తు నాకైతే చాలా సపోర్ట్ చేస్తారు. Thank you, thank you. అలాగే ఇప్పుడు వచ్చేసి మన వీడియో ఏంటంటే ఈరోజు మనం ఇంటి దగ్గర ఏం తీస్తున్నామంటే మనం అంతా ఇల్లు కలర్ ఇట్లా అన్ని వేసి కంప్లీట్ చేసి ఇల్లు అంతా మంచిగా చేసినాం కదా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఎండాకాలం వచ్చేసింది. ప్రతి ఒక్కరికి ఫ్యాను అంటే ఎవరికి ఉన్నంతలో వాళ్ళు ఒక ఫ్యాన్ తీసుకుంటారు అనమాట. ఎందుకంటే ఫ్యాన్లు ఖరాబ్ అయినా వీటికి కండెన్సర్లు అయినా ఏవైనా మార్చుకుంటారు కదా. ఈ టైంలో ఒక స్కూల్ డ్రైవర్ కండెన్సర్ మన దగ్గర ఉందనుకో ఎలాంటి ఫ్యాన్ అయినా మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఫ్యాన్ కూడా ఫిట్ చేయరాక కూడా చేసుకునే ఓపిక లేకపోవడం వేరు, చేసే ఓపిక ఉన్నా కానీ చేయరాక కూడా కొంతమంది అయితే మనకు ఫిట్ చేయడం రాక కొంతమంది మెకానిక్ పిలుచుకొని చేయించుకుంటారు అనమాట. సో నేను ఏమంటున్నా అంటే మెకానిక్ తోటి చేయించుకునే ఉద్దేశం కూడా దాంతో వాళ్ళతో చేయించుకోండి, లేదంటే నార్మల్గా మీకు చేసుకోగలుగుతారంటే ఈ వీడియో చూడొచ్చు, మీరు మొత్తం కంప్లీట్గా అర్థమైపోతుంది. సో వచ్చేసి ఆ ఫ్యాన్ ఏంటి, అసలు దాని మ్యాటర్ ఏంటి అని చెప్పేసి మనం అనుకుంటున్నాం కదా. ఒకసారి అన్బాక్సింగ్ చేస్తూ మనం దీంతో మాట్లాడుకుందాం అనమాట. ఈ ఫ్యాన్ వచ్చేసి మనకు ఉషా కంపెనీ నుంచి అనమాట. ఉషా చూస్తారు ఇక్కడ, ఉషా కంపెనీ నుంచి. ఇగో మనకైతే బయట డిస్ప్లే చూస్తే మాత్రం మామూలుగా లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇగో ఇక్కడ లైటింగ్తో సహా రిమోట్ కంట్రోల్ తోటి ఉంటుంది అనమాట. ఇది మంచి రేటు, అతి తక్కువ ప్రైస్లోనే ఉంది. అతి తక్కువ అంటే అతి తక్కువ ఏం కాదు, మినిమం 3500 స్టార్టింగ్ ఉందన్నమాట. ఇలా 35, 25 నుంచి కూడా ఉన్నాయి. మనం తెచ్చింది మాత్రం 3500 అనమాట. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఫ్యాన్ కూడా ఓపెన్ చేసి అలా ఏమేమి ఎట్లా ఎట్లా వస్తాయి దాంటే ఇప్పుడు మామూలుగా కొంచెం డౌట్ ఉంటుంది కదా, అంటే ఇట్లా ఫ్యాన్లు తెస్తే ఇప్పుడు రిమోట్ ఫ్యాన్ కదా, దాని కలెక్షన్ ఏమైనా వెరైటీగా ఉంటాయా, ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు డౌట్ మొత్తం క్లియర్ చేసిపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెక్కలు ఇప్పుదాం. రెక్కలు ఇప్పితే ఈ ఫ్యాన్ ఎట్లా ఉంటుంది అనేది మనకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. మనకు ఇంట్లో స్కూల్ ఎవరు కట్టిన ఉందనుకో ఈజీగా మనం ఫ్యాన్ అయితే ఫిట్ చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే ఫస్ట్ అయితే ఫ్యాన్ అయితే ఓపెన్ చేస్తున్నా. సో ఇది బ్రౌన్ అయితే కాదు, బ్లాక్ కలర్లో మంచి షైనింగ్ ఉంది. ఇది కార్ పెయింటింగ్ అనమాట. అంటే మనకు దీని ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి కార్ పెయింటింగ్ ఎందుకంటే మనకు ఇప్పుడు ఫ్యాన్ ఎక్కువ నడిచినప్పుడు ఇట్లా మనకు నూనెలాగా కొంచెం ఇట్లా ఒట్లు ఒట్లు పడుతుంది కదా, అట్లా పడకుండా మనకైతే మంచి ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. ఈ ఫ్యాన్ అయితే రెక్కలు అయితే మస్తు స్టైల్గా ఉన్నాయి అనమాట. అంటే ఏకదమ్ ప్యూర్ ఏమంటారు ఫుల్ డిజైన్ కాదు, మామూలుగా ఉంటాయి, అంత పెద్ద ఉండయి. చూసుకోవచ్చు మనకు నార్మల్గా ఇది ఒక డిజైన్ అనమాట దీనికి. ఇవైతే ఫస్ట్ అయితే మనం దాన్ని ఓపెన్ చేసుకోవాలి. దీంతో మనం రెక్కలు ఒకటి ఎక్కించుకుంటే చాలు, మనం ఈజీగా ఉంటుంది ఫ్యాన్ అయితే. ఇవి చాలానే ఎక్కించిన మనం కస్టమర్ ఇళ్ళలో. ఈసారి మనకు కూడా ఒకటే ఉంది ఇంట్లో ఫ్యాన్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా మనమైతే ఫ్యాన్ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ రెక్కలు కంప్లీట్ అనమాట. ఇగో చూసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు మనం ఫ్యాన్ కూడా ఓపెన్ చేద్దాం. దీని అయితే ఇగో మనకు వచ్చేసి ఫ్యాన్కు సంబంధించిన ఈ క్యాప్స్ అనమాట. అదే ఫ్యాన్ రాడ్కి వేసుకునే క్యాప్స్ ఉషా అని పేరుతో ఉన్నాయి కదా ఇక్కడ. ఇది మళ్ళీ ఫ్యాన్ రాడ్. ఈ ఫ్యాన్ రాడ్ అంటే మన ఇల్లు సైజుని బట్టి కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఇల్లు హైట్ 11 ఫీట్లు 11 ఫీట్లన్నర పెట్టుకుంటారు కదా, అప్పుడు ఈ రాడ్ సరిపోతుంది అనమాట. వెయిట్ ఫ్యాన్ తీసుకోవాలని చాలామంది అందరూ, కానీ ఇప్పుడు వెయిట్ ఫ్యాన్లే తక్కువ అయిపోయినాయి వాస్తవానికి మార్కెట్లో, లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే థర్మాకోల్ తర్వాత పైన ఒక కవరు, మళ్ళీ మనకి ఇది కొంచెం బబుల్ కవర్ అంటారు కదా, ఇది అది కూడా దానికి సంబంధించింది అనమాట. ఇక్కడ మనకి ఇదంతా లైటింగ్ ఉంటుంది కాబట్టి దీనికి సెన్సార్ కూడా ఉంటుంది కాబట్టి కిందనే మంచి కవరింగ్ తోటే ఫిట్ చేసారు అనమాట దీన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇట్లా పెట్టుకొని రెక్కలు అయితే ఫిట్ చేద్దాం. దీనికి రెక్కలు ఫిట్ చేసినాక ఏ స్టైల్లోకి వచ్చేస్తే ఫ్యాన్ చూద్దాం మనము. కలెక్షన్ కూడా పెద్దగా ఏం లేదు, మొత్తం ఇవి కంప్లీట్గా వాళ్ళే మనకి ఎలా ఉండాలో వాళ్ళు మొత్తం ఫిక్స్ చేసి తయారు చేసారు అనమాట దీన్ని. ఓకే, ఇట్లయితే మనమైతే ఇట్లా పెట్టినాం కదా, జస్ట్ మనకు మన ఇంట్లో ఉన్న ఫ్యాన్ కలెక్షన్కు ఈ రెండు వైర్లు ఇచ్చుకుంటే సరిపోతుంది, ఆన్ అయిపోతుంది. సో నేనైతే ఇప్పుడు రెక్కలు అయితే ఎక్కిస్తున్నా. రెక్కలు ఎక్కించిన తర్వాత ఎలా ఉంటుంది ఫ్యాన్ డిజైనింగ్ అని చెప్పేసి మనం అనుకుందాం. ఫ్రెండ్స్, ఇలా అయితే రెక్కలు అయితే మనం ఫస్ట్ అయితే చూసుకొని ఈ విధంగా రెక్కలకు ఒక్కొక్కటి అయితే ఫిట్ చేసుకోవాలి. ఇది రిమోట్ కంట్రోల్ ఫ్యాన్ కాబట్టి ఇగో దీనికి ఒక గడ్డ కూడా ఎక్స్ట్రా ఉంది. కండెన్సర్ ఇట్లా అన్ని ఇంట్లోనే ఉంటాయి, కిందనేమో రూటర్ ఇట్లా ఉంటాయి, ఇదేమో గడ్డ ఇట్లా ఉంటాయి అనమాట. ఇంకొక డిఫరెంట్ మనకు చెప్పాల్సిన విషయం ఏంటంటే రిమోట్ ఫ్యాన్ ఉన్న వాళ్ళకి డిమ్మర్ అవసరం లేదు. డిమ్మర్ ఉంటుంది కదా మనకు ఫ్యాన్ డిమ్మర్, మన ఇంట్లో స్విచ్ బోర్డులు వస్తాయి కదా డిమ్మర్స్, ఆ డిమ్మర్లు యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఇంట్లోనే మనకు రిమోట్ కంట్రోల్నే మనం హై స్పీడ్ అట్లా ఇట్లా అని ఉంటుంది కదా, ఆ విషయం మొత్తం మనకు ఇంట్లోనే కంట్రోల్ చేసుకోవచ్చు అన్నట్టు. అయిపోయిన తర్వాత మనం ఫుల్ టైట్ అయితే కంపల్సరీ చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఫ్యాన్ రెక్కలు మాత్రం చాలా గట్టిగానే ఉండాలి. ఓకే, ఇది ఫుల్ టైట్ అయిపోయింది అనమాట. సో ఇంకా మనకు అట్లా ఈ నెంబర్ల ప్రకారంగా పెట్టుకోకుండా మనం పెట్టుకోవాలంటే బూస్ట్ అంటే కూడా ఇది మనం బూస్ట్ కూడా ఆన్ చేసుకోవచ్చు అనమాట. 2H, 4H, 8H అంటే దీని గురించి నేను మొత్తం ఆన్ చేసినాక చూపిస్తా. ఫస్ట్ అయితే ఇలా మనం సెల్ చేసి ఇది వర్క్ చేసిన తర్వాత చెక్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి, మీకు కనిపిస్తుంది ఇప్పుడు వచ్చిపోతుంది కానీ.
వస్తుంది.
సో గాయస్, ఇగో ఇదండి మన రిమోట్ చెక్ చేసుకునే విధానం. మీకు కనిపిస్తుంది రెడ్ కలర్ లైట్ వచ్చి కూడా పోతుంది చూసారా, అట్లా అనమాట మనకి. ఎందుకంటే remote is working not working అనే విషయం తెలియాలంటే మనకి ఇట్లా చెక్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇంకా రెక్కలు కూడా ఫిట్ చేసి కంప్లీట్ అయిపోయింది కాబట్టి మనం వచ్చేసి ఫస్ట్ రాడ్ అయితే ఎక్కించుకోవాలి దీనికి. ఫస్ట్ రాడ్ అయితే దీనికి మనం పెట్టుకున్న తర్వాత ఇగో మన కంపెనీ రాడ్ మనం పెట్టుకునే వాళ్ళకు ఇగో మనకు వచ్చేసి ఇక్కడ స్క్రూ కూడా ఉంటుంది. దీన్ని మంచి ఏమంటారు ఇట్లా మనకు సెక్యూరిటీ పరంగా బాగా పనిచేస్తుంది అనమాట. ఇగో ఇట్లా మొత్తం ఫ్యాన్ మొత్తం టోటల్గా మనం కిందనే రెడీ చేసుకోవాలి. కింద రెడీ చేసుకున్న తర్వాత మనం పైన డైరెక్ట్ పోయి ఇది ఒక్కటి పైన పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తారు కదా, మనం అయితే ఈ విధంగా అయితే ఫుల్ కటింగ్ అయితే ఫుల్ టైట్ చేసుకోవాలన్నమాట. కటింగ్ టైట్ చేసుకుంటే మనకి ఇంకా ఫిక్స్ అయిపోతుంది, రాడ్ కూడా షేక్ కాదు. ఇగో చూసుకోవచ్చు మనం, ఇగో ఇగో షేక్ కావద్దు మనకు. ఈ స్క్రూ ఫుల్ టైట్ చేయాలి కదా మనం, ఇప్పుడు స్క్రూ ఫుల్ టైట్ చేసేద్దాం. ఇగో ఈ విధంగా అంటే ఒకవేళ ఈ నట్టు కట్ అయినా కానీ మనకి ఈ స్క్రూ మీద కూడా ఆగుతుంది. ఇప్పుడు ఏమంటారు అంటే మనకు వచ్చేసి ఇట్లా దాన్ని ఆపుకోవచ్చు అనే పాయింట్ ఉంటుంది కదా, ఆ విధంగా చెప్తున్నాను నేనైతే. దీనికి కూడా ఇట్లా స్క్రూ ఉంటుంది సైడ్, కొన్ని కొన్ని క్లిప్పింగ్ సిస్టమ్ అయితే కొన్ని కొన్ని ఇట్లా ఇస్తాడు. ఇది ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఇదేమో పైన అనమాట బుర్ర, ఇది వచ్చి కింద వచ్చి ఉషాకి ఇట్లుంది కదా. ఇప్పుడు దీన్ని మనం స్క్రూ కొంచెం లూజ్ చేసుకొని దీనికి వేయాలి. ఇంకా ఫస్ట్ మనకి దీన్ని లెవెల్ కంప్లీట్ చేసుకొని ఇట్లా బుర్ర అయితే దీన్ని ఫస్ట్ ఎక్కించుకోవాలన్నమాట. అయిపోయిందా? ఇలా మినిమం 10 ఫీట్లు 10 ఫీట్లన్నర లోపల ఇల్లు ఉన్న వాళ్ళకి ఇది బెటరే. గాయస్ అయితే ఏంటంటే ఫస్ట్ మనం ఫ్యాన్ ఫ్రీ చేసుకునే కానీ ముందు ఏం చేయాలంటే ఫస్ట్ మనకు డిమ్మర్ ఉంది కదా, మనకి ఇక్కడ చూసుకునే బోర్డులో ఫ్యాన్ డిమ్మర్ కనిపిస్తుంది కదా, ఈ ఫ్యాన్ డిమ్మర్ నుంచి మనం పవర్ తీసేయాలి. దీనికి వచ్చి పవర్ తీసేసి డైరెక్ట్ ఇవ్వాలి, ఎందుకంటే మనకి మొత్తం రిమోట్లోనే కంట్రోల్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పవర్ తీసేయాలి. ఒకవేళ అట్లా స్టార్ట్ చేయడం వల్ల కొన్ని కొన్నిసార్లు ఫ్యాన్లకు ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకే ఫస్ట్ దాన్ని తీసేసుకుంటే పని అయిపోతుంది. ఈ విధంగా అయితే ఫ్యాన్ అయితే ఫిట్ చేసుకోవాలి. మనకైతే హైట్ నాకు సరిపోయింది కాబట్టి నేను అయితే చిన్న రాడ్తో పెట్టుకుంటున్నా.
చిన్న రాడ్ సరిపోతుంది మనకు, అందుకే నేను ఈ విధంగా చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇంకా ఫ్యాన్ ఫిట్టింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. మనం చెప్పిన విధంగా అయితే బోర్డులో కూడా మనం డిమ్మర్ లేకుండా కనెక్షన్ సంబంధం లేకుండా వేసేసిన దీనికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్యాన్ డిమ్మర్ వర్క్ చేయొద్దు దానికి. First of all switch on చేస్తున్నా. స్విచ్ ఆన్ చేసినాక లైటింగ్ అయితే ఆన్ అయింది, అక్కడ చూసుకోవచ్చు మనం. అగో
కలర్ కలర్ వస్తుంది అది.
ఒకసారి దీన్ని పవర్ ఆఫ్ చేద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు మనం పవర్ ఆఫ్ చేసినాం.
ఇది ఇక్కడ, ఇది ఇక్కడ.
మనకైతే లైటింగ్ అయితే ఎల్ఈడి లైట్ అది ఆన్ అయింది అనమాట. స్విచ్ చేయగానే మనకైతే ఫ్యాన్ ఆన్ అయిందో కాలే తెలియడానికి అయితే ఫస్ట్ ఎల్ఈడి లైట్ ఆన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను స్విచ్ బంద్ చేసిన ఎల్ఈడి లైట్ కొంచెం స్లోగా డౌన్ అయిపోతాయి అన్నట్టు. ఫస్ట్ మనం స్విచ్ చేసినాం, ఎల్ఈడి లైట్ ఆన్ అయింది. ఇప్పుడు మనం రిమోట్లో పవర్ ఆఫ్ చేసినాం కదా, ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు మన రిమోట్లో నేను పవర్ ఆన్ చేస్తా చూడండి, ఇగో స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, స్టార్ట్. ఇప్పుడు ఇది మనకి ఎంత స్పీడ్ చూద్దాం ఒకసారి, ఎంత నెంబర్ ఉందో తెలుసుకోవచ్చు మనం.
అలా అవుతుంది.
బూస్ట్ అంటే లాస్ట్ అనమాట. ఇది బూస్ట్ వచ్చినా నేను ఇప్పుడు, అంటే లాస్ట్ నెంబర్ నడుస్తుంది ఇప్పుడు. ఇది తగ్గిద్దామా ఒకసారి? ఇగో 1 వస్తుంది ఇప్పుడు, 1 నెంబర్లోకి వెళ్ళిపోదాం.
2, 1.
ఇప్పుడు 1 నెంబర్ వచ్చిన ఫ్యాన్ ఆల్రెడీ స్లో అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ తిరుగుతుంది. ఇప్పుడు వచ్చి మళ్ళీ సెకండ్ నెంబర్ స్టార్ట్ చేస్తా. ఇగో
ఇది ఇట్లా
మనకు లైటింగ్ కూడా సింబల్స్ చెప్తుంది అనమాట.
మనుషులు ఇట్లా కనబడుతున్నారు.
సెకండ్ నెంబర్లో వచ్చినప్పుడు ఇప్పుడు సెకండ్ నెంబర్, ఇక థర్డ్ నెంబర్ అంటే థర్డ్ లైట్స్ వస్తాయి. అక్కడ చూసుకోవచ్చు, మన సింబల్ అక్కడ కనిపిస్తుంది కదా, మన థర్డ్ నెంబర్ థర్డ్ లైట్స్ అవి వచ్చిపోతాయి అన్నట్టు ఒకసారి. ఇప్పుడు ఫోర్త్ వస్తుంది ఒకసారి, 4 లైట్స్ వచ్చిపోతాయి. ఇగో ఇప్పుడు 4 లైట్స్. ఓకే, మనం ఫిఫ్త్ వస్తే ఫిఫ్త్ అన్నట్టు అయిపోయింది. 5 లైట్లు ఆన్ అయిపోయినాయి. ఇప్పుడు పర్ఫెక్ట్ తిరుగుతుంది. ఓకే,
6 వచ్చినాయి.
8 అంటే ఇంకా హైయెస్ట్ అనమాట, ఫుల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఫ్యాన్ విషయం మొత్తంలో. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? ఇలాంటి రిమోట్ ఫ్యాన్, మంచి రిమోట్ ఫ్యాన్ ఫిట్ చేసుకోవాలంటే మీకు ఎలా ఉంటుంది మీ ఫీలింగ్ అని చెప్పండి ఒకసారి. ఎంతవరకు పని చేస్తున్నాయి అవి, ఓకేనా నాట్ ఓకేనా, మీరు నాకు మంచి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వాలి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.